నా పేరు Suresh, AIDSO, All India Democratic Students Organisation Nellore జిల్లా ఇన్ఛార్జిని. మనందరికీ కూడా తెలుసు, మన దేశ స్వాతంత్రోద్యమంలో అల్లూరి సీతారామరాజు ఆయన యొక్క పోరాటం అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. రాజీ లేని మార్గంలో బ్రిటిష్ వాళ్ళ యొక్క దోపిడీ, అవినీతి పోవాలని పోరాటం చేసినటువంటి మహనీయుడు. ఆ మహనీయుని యొక్క పోరాటంలో బ్రిటిష్ అధికారులు ఎన్నో రకాలుగా ఆయన్ని చంపడానికి కూడా ప్రయత్నాలు చేశారు. అందులో ఒక ఇద్దరు బ్రిటిష్ అధికారులను అదే పనిగా కేటాయించి అనేక గాలింపులు చేపట్టినప్పుడు జరిగినటువంటి ఒక యుద్ధంలో బ్రిటిష్ అధికారులు చనిపోయారు. ఆ యొక్క బ్రిటిష్ అధికారులు సమాధులు ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఉన్నటువంటి సమాధులను ఇప్పుడున్నటువంటి వ్యక్తులు దౌర్జన్యంగాను అక్కడ కాంప్లెక్స్లు కట్టాలనే విధంగా చేస్తూ ఉన్నారు, పనులు పంటున్నారు. ఎందుకంటే ఈరోజు వాటిని చరిత్రలోనే అటువంటి ఆనవాళ్ళు లేని విధంగా తయారు చేస్తూ వాళ్ళ యొక్క వ్యాపారాలే ముఖ్యంగా అనే విధంగా తయారైపోయినాయి. కాబట్టి ఏఐడిఎస్ విద్యార్థి సంఘము రాష్ట్ర వ్యాప్తంగా కూడా అల్లూరి సీతారామరాజు పోరాటం చేపట్టినటువంటి చారిత్రక ఆనవాళ్ళన్నింటిని కూడా మనం పరిరక్షించాలి, భవిష్యత్ తరాలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వ్యాపారస్తులు చేస్తున్నటువంటి దీన్ని వ్యతిరేకించాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.